ఇది చూడ్డానికి ఎగ్గు కర్రీలా ఉంది, అయితే కాదు, ఇది బొరుగుల కాంబినేషన్తో చేసాము. ఎక్సలెంట్గా ఉంటుంది ఈ కర్రీ అనేది. దీన్ని ఉట్టిగా అయినా తినొచ్చు, లేదా చపాతీలోకైనా ట్రై చేయొచ్చు.
నమస్తే. ఈరోజు రెసిపీ మాత్రం ఇలా ఎగ్స్ ఉంటే చాలు, ఒక 2 ఎగ్స్ మనకు ఉదయం పూట ఏ హడావిడి లేకుండా చాలా తొందరగా సింపుల్గా అయిపోతుంది. ఈ ప్రాసెస్ వచ్చేసి చాలా తొందరగా అయిపోతుంది. బ్యాచిలర్స్కైనా సరే చాలా సింపుల్గా అయిపోతుంది. ఇది కొంచెం రైస్కైనా సరే, లేదంటే అలా ఉట్టిగైనా సరే తినేయచ్చు, లేదా రోటీస్కి చపాతీకైనా సరే ట్రై చేయొచ్చు. చాలా బాగుంది.
ముందుగా స్టవ్ వెలిగించేసి ఒక కడాయి అనేది పెట్టేసుకొని ఇందులోకి ఒక 2 స్పూన్లన్నా లేదా 3 స్పూన్లన్నా ఆయిల్ అనేది వేసేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎగ్స్ ఎన్ని వేస్తామనే దాన్ని బట్టి ఇక్కడ బొరుగులు అనేది క్వాంటిటీ తీసేసుకోవాలి. నేనైతే ఇక్కడ కప్పుంబావు బొరుగులు అనేది తీసేసుకొని ఇలా ఆయిల్లో ఒక్క నిమిషం పాటు ఇలా అనేసుకోవాలి. ఆయిల్ అంతా బొరుగులకి అంటేంత వరకు ఇలా అనుకున్న తర్వాతకి ఒక్క నిమిషమే, ఎక్కువ అవసరమే లేదు. ఇందులోకి ఒక 3 ఎగ్స్ అనేది ఇలా పలగ్గొట్టేసి తీసేసుకోవాలి. వీటిని మీడియం మంట మీద బాగా పొడి పొడిగా వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలన్నమాట. చాలా పొడి పొడిగా రావాలి. కొంచెం ఆయిల్ అనేది రిలీజ్ అయ్యేంత వరకు పొడి పొడిగా వచ్చిన తర్వాతకి ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, మనం ఏ కప్పుతోనైతే బొరుగులు తీసుకున్నామో అదే కప్పుతోని ఎక్కువ క్వాంటిటీలో కొంచెం ఉల్లిపాయ ముక్కలు అనేది ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ వేసుకోవచ్చు, లేదా క్యాబేజీ కానీ లేదా క్యారెట్ తురుమైనా సరే వేసుకోవచ్చు. నేను ఇందులోకి సగం కప్పు టమాటో ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. ఇదంతా బాగా కలిసేంత వరకు కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు ఇలా అంతా కలిసిన తర్వాతకి ఇందులోకి తగినంత కారము, అలాగే సరిపడా సాల్ట్, ఎక్కువ మసాలాలు అయితే ఏం పట్టవు. అలాగే ఇందులోకి కాస్తంత ధనియాల పొడి, తగినంత పసుపు కూడా వేసేసుకొని ఇంతేనండి. ఈ మసాలాలు మొత్తం బాగా అంతా కలిసేంత వరకు ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. బాగా కలిసిన తర్వాతకి మూత పెట్టి కనీసం అంటే ఒక్క 2 నిమిషాల పాటు మీడియం మంట మీద వీటిని మగ్గి చేసుకోవాలి. మనం సాల్ట్ ఇవన్నీ వేసాం కాబట్టి క్యాప్సికమ్ అనేది చాలా తొందరగా మగ్గుతుంది. ఒక టమాటో లాగానే ఇది ఎక్కువ మగ్గాల్సిన అవసరమే లేదు. 2 నిమిషాలు బాగా మగ్గిన తర్వాతకి చివరిగా సన్నగా కట్ చేసి పెట్టేసుకున్న కొత్తిమీర ఉంటే వేసేసుకొని, కరివేపాకున్న వేసేసుకొని ఇలా మరొక్కసారి అంతా కలిసేంత వరకు కలిపేసుకున్న తర్వాతకి ఒక్క 2 నిమిషాల పాటు ఇలా మీడియం మంట మీదనే కొత్తిమీర వేసినాక కూడా ఇలా మగ్గిచ్చేసుకొని తర్వాత సర్వింగ్ చేసేసుకోవడమే. ఇంతేనండి. ఇది ఉట్టిగా అయినా సరే తినేయచ్చు. పొద్దున పూట మనకు ఒక చపాతీ తింటే ఎంత క్వాంటిటీ అయితే మనకు ఉంటుందో సేమ్ ఇది ఉట్టిగా అయినా సరే తినేయచ్చు. లేదంటే ఉట్టిగా తినలేని వాళ్ళు ఇలా చపాతీకైనా సరే రోటీస్కైనా సరే తినేయచ్చు. చాలా చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది ఈ ప్రాసెస్లో చేశారంటే మాత్రం. ఇంతేనండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకి.